హాయ్ అండి అందరికీను. చూడండి బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను నేను. చూడండి ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇలా వేసుకోవాలండి. చూడండి ఇలా ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి మనము ఆల్తీ బ్లౌజ్ అయితే టెస్ట్ పార్ట్ అయితే చూసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి చూడండి ఇలా ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూసుకోవాలి టెస్ట్ పార్ట్ పదిహేడు ఉందండి. చూడండి టెస్ట్ పార్ట్ అయితే పదిహేడు ఉంది. చూడండి పదిహేడు ఉంది, రాసి పెట్టుకుందామండి పదిహేడు అని. జంపు వచ్చేసి ఇలా చూసుకుందాం, లెంత్ ఇదో ఇలా చూడండి పదమూడు అయితే ఉందండి, పద్నాలుగు పెట్టేసుకుందాం. మరొచ్చేసి నడుము చూద్దామండి. ఇలా అయితే కొలుచుకోవాలండి. ఇదో చూడండి ఇలా ఇక్కడ నుంచి ఇలా అయితే కొలుచుకోవాలి. చూడండి ఇలా ఇరవై ఎనిమిది అయితే ఉందండి నడుము బ్లౌజ్కి. చూడండి రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము కట్ చేసుకుందామండి. చూడండి సంక అయితే చూసుకుందాము మనము ఎంత ఉందో. ఐదున్నర అయితే ఉందండి. షోల్డర్ అయితే చూసుకుందాము, మెడా షోల్డరు ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా అయితే మట్టంగా పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత అయితే ఇదో ఇలా షోల్డరు కొలుచుకుందామండి. ఇదో పదకొండు ఉందండి. చూడండి పదకొండు ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ లైనింగ్ అయితే కట్ చేసుకుందాము. చూడండి లెంత్ అయితే పెట్టుకుందామండి. ఫస్ట్ బాక్స్ షేప్లో అయితే మనం పెట్టేద్దాం.
నడుము అయితే ముప్పై ఎనిమిది కదండి. చూడండి, ఇరవై ఎనిమిది అండి, ఇరవై ఎనిమిది కదా. అదో చూడండి, ఇరవై ఎనిమిది. ఇలా నాలుగు భాగాలు అయితే చేయాలా. రెండు సార్లు ఇలా టేప్ పట్టుకోవాలండి. మరొచ్చేసి నాలుగు భాగాలుగా పట్టుకోవాలి. చూడండి, నాలుగు భాగాలుగా అయితే పట్ తీసుకోండి. ఎంత వచ్చిందండి చూడండి, ఏడైతే వచ్చింది. మనం ఏడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెట్టేసుకుందాం. చూడండి, నడుము పార్ట్ అండి ఇది. ఏడు పెట్టేసుకున్నాం కదండి, ఒక మూడు ఇంచులు అయితే ఎక్కువ పెట్టేసుకుందాం. జంప్ వచ్చేసి పద్నాలుగు అయితే పెట్టుకుందామండి. చూడండి, అదో ఇలా ఇప్పుడు వచ్చేసి స్కేల్తో అయితే మార్క్ అయితే వేసుకుందాము మనము. ఇలా బాక్స్ లాగా చూడండి, బాక్స్ లాగా అయితే పెట్టేసుకున్నామండి. షోల్డరు పదకొండు కదండి, దీంట్లో సగం ఐదున్నర వస్తుందండి. ఇక్కడ వచ్చేసి ఐదున్నర అంటే ఒక అర ఇంచు ఎక్కువ పెట్టుకుందామండి. కుట్లల్లో పోత ఉంది కాబట్టి ఆరు పెట్టుకేసుకుందాము. ఇలా చూడండి, షోల్డరు త్రీ మూడు, ఇది వచ్చేసి నెక్ వచ్చేసి మూడు అండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి సంఖ అయితే ఆరు పెట్టుకుందాము. ఐదున్నర ఉంది కదా, ఆరు అయితే పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకోవాలండి. టెస్ట్ వచ్చేసి పదిహేడు కదండి, దాంట్లో సగం పెట్టేద్దాం. ఎనిమిదిన్నర అయితే వచ్చిందండి. పెట్టేసుకుందాం టెస్ట్ పార్ట్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఇలా కలిపేసుకుందాం. చూడండి, ఇలా టెస్ట్ ఇక్కడ వరకు మనం ఎక్కువ ఇరుసుకోవాలి, రెండు ఇంచులు అంటే మనం మూడు ఇంచులు ఇరిసాం కాబట్టి సరిపోతుందండి. ఓకేనా? ఒక ఇంచు పెట్టుకోవాలండి సంక రౌండ్ కోసం. చూడండి, ఇలా ఇప్పుడు వచ్చేసి ఇలా అనేద్దామండి. చూడండి, ఇలా ఇలా అయితే అనేసాం కదా. ఇంకా బ్యాక్ నెక్ అయితే కట్ చేసుకుందాం. ఇదైతే కొలిచేసుకుందామండి. బ్యాక్ నెక్ చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇలా చూడండి, ఇలా అయితే కొలుచుకుందామండి. చూడండి, మెడ వచ్చేసి ఏడున్నర అండి. ఈ మెడ అయితే ఇలా గీసేసుకోవాలండి. ఇదైతే మనం కట్ చేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయితే చేసుకుందాం మనము. చూడండి, ఇలా ఇలా అయితే కట్ చేసాం కదండి మనము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అయితే కట్ చేసుకుందామండి. దీని సైజ్తోనే పెట్టేసుకొని మనం కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఇలా అయితే కట్ చేసుకోండి ఫ్రంట్ అయితే. ఇది మామూలు కటింగ్ అండి, ప్రిన్స్ కట్ అయితే పెట్టమన్నారు. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ అయితే కట్ చేస్తున్నా చూడండి. ఇది బ్యాక్ అండి, ఓకేనా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అయితే కటింగ్ అయితే చేసుకుందామండి మనం. చూడండి, ఫ్రంట్ అండి. ఇది మామూలు కటింగ్ అని చెప్పారు ముందు వాళ్ళు కస్టమర్స్. ఇప్పుడైతే ఫోన్ చేసేసి ప్రిన్స్ కట్ పెట్టమని అన్నారండి. అందుకే ప్రిన్స్ కట్కి అయితే కట్ చేస్తున్నాను. అదే ఫ్రంట్ మెడ అండి, ఐదు అయితే పెడుతున్నాను చూడండి.
చూడండి, ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. స్టార్ నెక్ అయితే పెట్టమని చెప్పారండి వాళ్ళు కస్టమర్ అయితే. చూడండి, స్టార్ నెక్ అయితే పెట్టేస్తున్నా. ప్రిన్స్ కట్ అండి ఇది. చూడండి, నాలుగు అయితే కింద ప్రిన్స్ కట్కి ఫ్రంట్కి అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఏదో చూడండి, ఇలా మరో వచ్చేసి ఒక ఇంచు ఒక ఇంచు అయితే ఇక్కడైతే పెట్టేస్తున్నాను. చూడండి, జంప్ వచ్చేసి ఐదు పెడుతున్నాను. టెస్టు చూడండి, టెస్ట్ జంప్ వచ్చేసి ఐదు పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా మనం వచ్చేసి ఇలా అయితే మనం అందాజుగా ఇలా అయితే చేసుకోవాలండి, గీసుకోవాలి. సారీ అండి. చూడండి, ఇలా అయితే గీసేసుకోవాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా అయితే కట్ చేసుకుందాం మనం. ప్రిన్స్ కట్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కట్ చేసేస్తాను. వచ్చేసి నెక్ అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ప్రిన్స్ కట్ అండి ఇది. ఇలా అయితే వచ్చేసింది. చూడండి చూడండి టెస్ట్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకైతే కామెంట్ చేయండి, మళ్ళీ వీడియో చేయడానికైతే చూస్తాను నేను. ఇప్పుడు వచ్చేసి మే ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఇలా అయితే నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా హ్యాండ్.
చూ హ్యాండ్ అయితే ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకు ఉందండి హ్యాండ్. చూడండి, ఇలా అయితే గీసేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే మనం క్రాసింగ్ అయితే తీసుకోవాలి బ్లౌజ్ ఇది దీనికి హ్యాండ్స్కి. సారీ అండి, నాకు తెలుగు అయితే సరిగ్గా రాదు, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. కట్ చేసుకున్నాము. చూడండి, హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ అయితే వేసుకున్నాము ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే తీసేసుకుందామండి. ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, లైనింగ్ కట్ చేసినవి అయితే ఇవైతే ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ అయితే అయిపోయాయండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే సెట్ చేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ అండి ఇది కట్ చేసేది అయితే.
బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇవైతే ఇలా కట్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ నెక్స్ అయితే నేను కుట్టేటప్పుడు అయితే కట్ చేసుకుంటానండి. ఓకేనా? టూ నెక్స్ అయితే కుట్టేటప్పుడు అయితే నేను స్టిచ్చింగ్ తప్పుడు అయితే కట్ చేసుకుంటానండి. ఓకేనా? చూడండి, ఇది కట్ చేసుకుందామండి. మనం కొంచెం ఎక్కువ ఎక్కువగానే ఇరుసుకోవాలండి క్లాత్ వచ్చేసి. చూడండి, బ్లౌజ్ కటింగ్ అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.